నిన్నటి రోజున బీఆర్ఎస్ నాయకులు ఏదైతే అడ్డదారిన ప్రభుత్వంలోకి వచ్చిరని మాట్లాడిన తీరు హాస్యాస్పదంగా ఉంది. అడ్డదారి నేర్పిందే వాళ్ళు, గ్యారంటీలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. గ్యారంటీలను అమలు చేసుకుంటూ వస్తున్నది మా ప్రభుత్వము, మా గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు. ఎన్ని కష్టాలున్నా, మీరు ఎన్ని లక్షల కోట్లు అప్పులు పెట్టినా అవన్నీ నుంచి అధిగమించుకుంటూ ఒక్కొక్క పథకం అమలు చేసుకుంటూ వస్తున్నారు. అడ్డదారి అంటే మీకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయకముందే కాంగ్రెస్ యొక్క అధినాయకత్వాన్ని వెన్నుపోటు పొడిచి ఎలక్షన్లో పోటీ చేస్తాం కలిసి అని చెప్పి అడ్డదారిన వచ్చిన వాళ్ళు మీరు. అది పోతే ఏదైతే కేకే మహేందర్ అన్న గారు అహర్నిశలు కష్టపడి తెలంగాణ సాధన కోసం పోరాడినటువంటి వ్యక్తి కాంగ్రెస్ టికెట్ కోసం ఇక్కడ బీఆర్ఎస్ టికెట్ కోసం వచ్చి బీఆర్ఎస్ పై నిలబడడానికి సిద్ధంగా ఉన్న వేళల అడ్డదారిన వచ్చి తీసుకుపోయినటువంటి మీ నాయకుడు, మీకు అడ్డదారుల గురించి తెలుసు, కానీ మా నాయకులకు మా పార్టీకి అలాంటి అడ్డదారుల గురించి ఎలాంటి సంబంధం ఉండదు. అడ్డదారులు తొక్కే ప్రసక్తి లేదు. ఈరోజు ఎంత కష్టం ఉన్నా, ఇంత అప్పుల ఊబిలో కూరుకుపోయినా నిన్నటికి మొన్న రైతు బంధు కూడా అమలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కటి నిష్పక్షపాతంగా విడతల వారీగా అమలు చేస్తామని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. మా మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు, అలాగే శ్రీధర్ బాబు గారు, మన యొక్క రిజర్వేషన్ల గురించి ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ గారు కులగణన అనేది చేపట్టి కనీవిని ఎరుగని విధంగా కులగణన చేయించినటువంటి గొప్ప వ్యక్తి. మీరు ఒకే రోజు కులగణన చేపించి దాన్ని సంచిలో దాచిపెట్టుకున్నారు మీరు. అలాంటిది కులగణన చేసిన వ్యక్తులనే మీరు విమర్శిస్తున్నారు. ఈరోజు మా పార్టీ 42% బీసీలకు రిజర్వేషన్ స్థానిక సంస్థలు ఇస్తామని అన్నది. మరి మీరు అదే మాట మీద కట్టుబడి ఉండి 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తారా? ఏదైతే మా పార్టీ అమలు పరుస్తుందో 42% బీసీలకు, మీ పార్టీ కూడా అదే ప్రకారంగా 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పి మీరు ఇక ముందు ఇలాంటి అవాకులు చెవాకులు మాట్లాడదని కోరుతా ఉన్నాను.